యదృచ్ఛాలాభసంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమసిద్ధావసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే.
అప్రయత్నంగానే లభించిన దానితో సంతృప్తి చెంది అసూయరహితులై వారి జీవన ద్వంద్వములకు అంటే సుఖ దుఃఖాలు, లాభనష్టాలు వంటి అతీతులై ఉంటారు. అన్ని విధముల పనులు చేస్తూనే ఉన్న గెలుపు ఓటములతో సమత్వబుద్ధితో ఉండి వారి తమ కర్మలచే బంధించబడరు. ఒకే నాణానికి రెండు పక్కలు ఉన్నట్టు భగవంతుడు కూడా ఈ ప్రపంచాన్ని ద్వంద్వములతో సృష్టించాడు. పగలు రాత్రి, తీపి చేదు, వేడిమి చల్లదనం, వాన కరువు మొదలగున్నవి. అందమైన పువ్వు ఉన్న గులాబీ మొక్కకి వికృతమైన ముళ్ళు కూడా ఉంది. జీవితం కూడా తన వంతు ద్వంద్వములను తెలుస్తుంది. సుఖము దుఃఖము, గెలుపు ఓటమి, కీర్తి అపకీర్తి. శ్రీరామచంద్రమూర్తి సైతం తన దివ్యలీలలలో అయోధ్యకు మహారాజుగా పట్టాభిషేకం అయ్యే ఒక్కరోజు ముందు వనవాసానికి పంపవేయబడ్డాడు. ఈ ప్రపంచంలో జీవిస్తున్నప్పుడు ఎవ్వరూ కూడా ద్వంద్వములు లేకుండా కేవలం అనుకూల పరిస్థితులే ఉండాలని ఆశించలేరు. మరి మన జీవితంలో ఎదురయ్యే ద్వంద్వములను విజయవంతంగా ఎలా ఎదుర్కోవాలి? ఈ ద్వంద్వములకు అతీతంగా ఎదిగిన అన్ని పరిస్థితులను సమానంగా స్వీకరిస్తూ సమస్థితిలో ఉండటమే దీనికి పరిష్కారం. ఫలితాలపై ఆశ లేకుండా మన కర్తవ్యాన్ని చేస్తూ పోతూ మన కర్మఫలాలపై అనాసక్తి పెంచుకున్నప్పుడు ఇది సాధ్యమవుతుంది. మనం భగవంతుని ప్రీతి కోసం కర్మలను ఆచరించినప్పుడు అనుకూల ప్రతికూల ఫలితాలను ఈశ్వర సంకల్పంగా పరిగణించి రెంటినీ సంతోషంగా స్వీకరిస్తాము. ఈ రోజుకి ఎక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.